నమస్తే ప్రజా వాయిస్ కి స్వాగతం డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కొని సీట్ల కూర్చున్నంత ఈజీ కాదు ఆ ప్రజల సమస్యలు పరిష్కరించడం అంటే ఈజీ ఉన్నాయి ఆయన ఎక్కడ లేని విధంగా తన వార్డు గురించి చూసుకోకుండా వే పక్కన వార్డుల గురించి మాట్లాడడం జరుగుతుంది ఆమె వాటిలో అదేదో సామెత చెప్పినట్లు ఇంట్లో ఈగల మోత ఊర్లో పల్లకి మూత అన్నట్టుగా వ్యవహరిస్తుంది లోకేశ్వర్ మేడం చైర్మన్ గారు ఫస్ట్ తన వార్డులో నీటి సమస్య గురించి తన వాటిలో చూసుకొని మీ పక్క వార్డులకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది పక్క వాళ్ళ పక్క వాళ్ళ వచ్చి బాధ్యత గురించి మాట్లాడడం జరుగుతుంది అమ్మ తన వార్డులోనే లోనే మన నా ఐదు రోజుల కిందట కూడా నాయుడు అన్న గారికి మాజీ ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తన వార్డులోనే మరి నాకు కూడా మన అట్లా పని మీద పోతుంటే నాకే కంప్లైంట్ ఇచ్చినారు సరే మీ వార్డు చైర్మన్ ఉంది కదమ్మా మాట్లాడాలంటే పట్టించుకోరు మేడం అని చెప్పినారు మరి నిన్న ఇంటికి కూడా మా ఇంటికి కూడా వచ్చి చెప్పిన చెప్పడం జరిగింది వాళ్ళ వాళ్ళ వార్డు వాళ్ళు సరే మాట్లాడతాను లేమ్మా అని చెప్పినాను నీటి సమస్య గురించే నన్ను దింపడం జరిగింది మరి ఆయన నీటి సమస్య గురించే దింపడం జరిగింది నన్ను మరి ఆయమ్మ నీటి సమస్య పరిష్కరించకుండా ఏం చేస్తున్నట్టు తెలియకుండా ఉంది ఆయమ్మ డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కొని సీట్ల కూర్చున్నంత ఈజీ కాదు ఆ ప్రజల సమస్యలు పరిష్కరించడం అంటే వీజ్ అనుకొని కూర్చున్నట్టుంది మళ్ళీ ఆయమ్మ డబ్బులు ఇచ్చి కొనుక్కునింది కదా సిటీ ఫోన్ డబ్బులు ఇచ్చిన వాళ్ళకన్నా ఏమి అనేది అడగాలి కదా ఆయమ ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలని వాళ్ళ వాళ్ళ సలహాలన్నా తీసుకోవాలి కదా డబ్బులు తీసుకున్న వాళ్ళన్నా వాళ్ళకి సలహా ఆయన సలహా చెప్పాలి కదా మళ్ళీ ఆయనకుండా ఏం చేస్తుందో తెలియదు ఇది సందీప్ రెడ్డి గారు కూడా నన్ను ఈ నీళ్ళు ఆదోళ్ళలో నీళ్లు సరిగ్గా ఇవ్వడం లేదు అని కూడా చెప్ప చెప్పడం జరుగుతుంది చెప్పినాడు ఇంతకు ముందు ఈ నీళ్లు సరిగ్గా ఇయ్య దానికే ఈ దించుతున్నాను శాంతం మాకు నచ్చిన వాళ్ళని ఎక్కించుకుంటామన్నారు మా నచ్చిన చైర్మన్ వాళ్ళకి నచ్చే నచ్చిన చైర్మన్ ఎక్కించుకున్నారు కదా నన్ను దించి మళ్ళీ అప్పుడు నేను నీళ్ళు ఇవ్వలేదు అన్నారు ఇప్పుడు మళ్ళీ అదే నీళ్ళ సమస్య వాళ్ళ వాటిల్లో వస్తున్నాయి కదా ఇప్పుడు ఆమెకి అడగాలి కదా మళ్ళీ వాళ్ళు నీళ్ళు ఇప్పుడు అప్పుడు నాలుగేళ్ళు నేను చైర్మన్ గా ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాలు ఎక్కడ నీటి సమస్య లేదు ఏ ఇబ్బంది లేదు ఎక్కడ ఏం జరిగిందన్నా పోయి దగ్గరుండి చేసేవాళ్ళం పని కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ నీటి సమస్య ఉందంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు సందీప్ సందీప్ రెడ్డి గారిని అడుగుతున్నాను మళ్ళీ నీటి సమస్య అప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎట్లా వచ్చింది ఇప్పుడు అందరూ వచ్చి నాకే కంప్లైంట్ ఇస్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారికి మీనాక్షి నాయుడికి ఇస్తున్నారు మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నట్ట సందీప్ రెడ్డి గారు మరి ఈ మన కూడా దించాలనా అప్పుడు నన్ను నీటి సమస్య గురించే నన్ను దించాలా అని వేరే వాళ్ళని ఎక్కించినారు మళ్ళీ ఈఎమ్మ నీటి సమస్య నీటి సమస్య లేకపోయినా చెప్పినారు ఇప్పుడు నీటి సమస్య ఉంది కదా మరి ఇప్పుడు ఈయమని కూడా దించుతారా సందీప్ రెడ్డి గారు అని మాట్లాడుతున్నాను డబ్బులు తీసుకొని మళ్ళీ డబ్బులు తీసుకొని అమ్మని ఎక్కించినారు ఇప్పుడు అప్పుడు అది కూలిపోవడానికి కారణం కూడా నా నా మీదే వేసినారు అంటే అది అదంతా కదా కూలిపోతే నేనే కూల్చిన అన్నట్టుగా మాట్లాడినారు బసాపురంది ఇప్పుడు మళ్ళీ ఆయమ ఎక్కిన తర్వాత కూడా ఇంకా కొంచెం కుంగిపోయింది అది మళ్ళీ ఇప్పుడు మీరు ఆ చైర్మన్ గారు కలిసి కూల్చున్నారు అది అని నేను అడుగుతున్నాను మీడియా ద్వారా తీసుకొని అందరికిచ్చినారు నేను సవాల్ చేసినాను కదా అప్పుడు చేసినప్పుడు వాళ్ళు ఆ సవాల్కి ఒప్పుకొని ప్రమాణం చేసింటే వాళ్ళు కరెక్ట్ తీసుకోలేరు అని నమ్ముతుంటే నేను వాళ్ళు నేను సవాల్ చేసిన దానికి వాళ్ళు మాట్లాడలేదు కదా మాట్లాడలేదు కదా మళ్ళీ నన్ను ప్రమాణం చేద్దరాని నేను అడిగినాను కదా దేవుని పైన వాళ్ళు చైనిక రాలేదు కదా చైనిక రాలేదంటే తీసుకున్నట్లే లెక్క కదా లెక్క కదా చేసి చైనిక వాళ్ళు రెడీగా ఒప్పుకునింటే తీసుకున్నారు అని లెక్క వాళ్ళు మా పార్టీకి చెందిన వాళ్ళలో అభివృద్ధికి సహకరించడం లేదని ఉద్దేశంతో దింతున్నామని చెప్పేసి చెప్పారు కదా మరి మీరు ఈ రకంగా చెప్తున్నారు ప్రజలు ఎలా నమ్మాలి ప్రజలు ప్రజలు అన్ని అన్ని తెలుసు ప్రజలకి అంతా తెలుసు ఎవరు ఎట్లా వాళ్ళు అని తెలుసు వాళ్ళకు డబ్బులు వాళ్ళు తినాలనే ఉద్దేశంతో నన్ను దించినారు కానీ నేనేమి అవినీతి ఎవరికి ప్రజలకు అవినీతి తేలే వాళ్ళకి వాళ్ళకి ఇంకా మంచి పేరు తవ్వాలనే ప్రయత్నించినాను కానీ ఎవరి దగ్గర నేను దోసుకొని వాళ్ళని పక్కకు పెట్టలేదు మేము అడ్డుపడలేదు వాళ్ళు అడ్డుపడినారు ఇంకా వాళ్ళ అడ్డు పన్నారు నేనుంటే వాళ్ళకి తినేక వాళ్ళ వాళ్ళడ్డు పన్నారు గాని నేను నేను దిగితే ఇప్పుడు తినాలని అన్ని చేస్తున్నారు ప్రజల్లో చర్చ ఏమైంది మేడం ఇప్పుడు వీడియో మేము వదిలిన తర్వాత అదే పార్టీ కౌన్సిలర్ అయి ఉంది విమర్శిస్తుంది ఏం ప్రూఫ్ అంతా ఉంటేనే కదా కదా మేము అడుగుతుంది ఇస్తాం అవి కూడా ప్రూఫ్లు ఇస్తాం ఇస్తాము అవి కూడా ప్రూఫ్లు ఇస్తాం తిరగకూడదని కాదు నేను అక్కడ ఏమి సమస్య ఏమి ఉందా లేదా వచ్చినప్పుడు ఆ వార్డు కౌన్సిలర్ కి తెలిపాలా ఇన్నేండ్ల ముప్పై ఏండ్ల నుండి ఊకనే ఉంటామా దింత ఎంత క్లీన్ చేసి అదింత రోడ్డు వేయకుండా ఉంటామా చెప్పండి అది ఇంత ఎంత అవుతుందో పది లక్షలు అవుతుంది పది లక్షలకే వెనకాడతామా ఓ పది లక్షలు కూడా కాదు అది ఇంత రోడ్డు అది ఇంత రోడ్డుకి వెనకమా ఇంత వాటి మేము అది వచ్చి వర్క్ అంత వచ్చి ఉసుక కంకర అన్ని వచ్చి కూడా పోయినాయి తెలుసా అదేమిటి ప్రైవేట్ స్థలం అది ప్రైవేట్ స్థలంలో వచ్చి ఎమకు బాధ్యత లేదా అని నాకే బాధ్యత ఇచ్చేస్తుంది ముప్పై ఏళ్ళ నుండి మాకు తెలీదా ఎక్కడ ఏపీ ఎక్కడ లేదని తెలీదా ప్రైవేట్ స్థలం అది అది మనము వాళ్ళకి కాదని మనము బలవంతంగా చేస్తే అందరు జైలుకి పోతాం అది తెలియదు ఆయమకి తెలుసుకోవాలి కదా ఆమె వార్డులోకి వచ్చినప్పుడు కౌన్సిలర్కి మేము వస్తున్నాం మీ వార్డు ఇట్లా సమస్య ఉందని తెలిపే బాధ్యత ఆమెకు ఉంది కదా ఉంది కదా ఊకే కారు వేసుకొని వస్తే గొడుగు వేసుకొని వస్తున్న అంటే కాదు కారు గొడుగు వేసుకొని వచ్చి వచ్చి చూసి నేను ఆయమ బాధ్యత చేయలేదు నేను చేస్తానని చెప్పేది కాదు అక్కడ ప్ర ప్రైవేటు స్థలం అది ప్రైవేట్ స్థలం అయినప్పుడు మనం ఎట్లా చేస్తాము వాళ్ళు ఒప్పుకుంటే చేయొచ్చు మళ్ళీ వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు మనం ఎట్లా చేస్తాం చెప్పు ఏ వాటిలో అయినా పోని ప్రైవేట్ స్థలంలో మనకి చేసే హక్కు లేదు మనకి వాళ్ళు ఒప్పుకుంటే వేయచ్చు వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు ఎట్లా చేస్తాం ఇన్నేళ్ళుగా మేము అందరు పోడాడుతూ ఈ ఈయన ఆడే ఉండేది కొట్టంలోనే ఉండేది ఆ మైదానంలోనే మన వచ్చిపోయిన గారి దగ్గరే ఉండేది నీళ్ళు వచ్చిన చోట ఈయన ఉండేది ఆయనకి తెలీదా

నాకే నేను వస్తున్నానని ఇట్లా మీ వార్డులో ఉన్నంటమ్మా నాకు ఫోన్ చేసినారో వస్తున్నామా అని ఒక వార్డు నెమ్మదిగా నాకు చెప్పింటే నేను పోయి అక్కడ వాళ్ళెదురుగా చెప్పుతుంది కదా నేను వాళ్ళు ఎవరైతే నిన్ను ఫోన్ చేసి పిల్లంపించినారో వాళ్ళెదురుగా చెప్పుతుంది కదా సమస్య ఏమనేది అక్కడ ఇన్ని సంవత్సరాలుగా ఒక నలభై సంవత్సరాల నుండి కూడా చూస్తున్నాము ఇన్ని సంవత్సరాలుగా అక్కడ ఏయకుండా ఉన్నారంటే అందరు ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు ఇప్పుడు ఉన్న పార్థసార్థి కూడా వచ్చిపోయినాడు మాజీ ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు ఇద్దరు ఆయన వాళ్ళు కూడా అంటే అక్కడ సమస్య ఏందో మాకు తెలుసు కదా ఇన్నేళ్ళని ఉంటుందో మాకు తెలుసు కదా చెప్పు కదా ఆమెకి ఎంటని చెప్పు కదా అది అది లేకుండా ఏమకు బాధ్యత లేదు అనేది తప్పు కదా పట్టణంలో అన్ని వార్డుల సమస్యలు సమస్య ఉన్నా ప్రతి వాడికి వెళ్తున్నా వెళ్ళండి శ్రీనివాస్ భవన్ నుండి సుమారు ఇక్కడ లాస్ట్ చివరి వరకు వరకు ఆర్ఆర్ లేబర్ కాలనీ కూడా మీ ఎందుకు చివరించారు అన్ని బాడ్లు పోనీ అన్ని బాడ్లు పోయా అక్కు ఆమెకుంది లేదని చెప్పడం లేదు తెలుసుకొని మాట్లాడాలని చెప్తున్నాను ఈ అమ్మకు బాధ్యత లేదా అని మాట్లాడిన చూడు దానికి చెప్తున్నాను నేను నాకు బాధ్యత లేదా లేక కాదు నేను అక్కడ రోడ్ వేయకుండా ఉండేదానికి అక్కడ వేయకూడదని వాళ్ళు అనిందానికే ఊకే ఉన్నాం అంతే సమస్య ఉంది కాబట్టి ప్రైవేట్ స్థలం అయిన దానికి నాకు బాధ్యత నేర్పించకొచ్చింది అని నన్ను అనిందానికి అంటున్నాను నేను ఆయమకి తిరిగే హక్కు లేదని చెప్పడం నేను తిరిగా తిరిగాల ఆయమ బాధ్యత ఉంది చైర్మన్ గా ఏమో బాధ్యత ఉంది తిరగని కానీ అక్కడ సమస్య ఏమి తెలిపాలి కదా ఆయమ వచ్చినప్పుడు ఇట్లా ఉంది మీ అని తెలిపాలి కదా వచ్చి బాధ్యత గురించి మాట్లాడడం తప్పు కదా ఆయమది మీరు సీఎం వైసీపీ పార్టీకి చెందిన మాజీ చైర్మన్ ప్రెజెంట్ కూడా వైసీపీ పార్టీకి చెందిన చైర్మన్ మీకు మీరు ఎందుకు మేడం ఇంత ఈ రకంగా మాట్లాడడం ఎక్కడ వచ్చింది మేడం ప్రాబ్లం అంటే ఏం లేదు వాళ్ళు అనేదానికి నాకు వస్తుంది అంటే ఒకే పార్టీ ఇలా చేయరు చేయరంద్ర ఒకే పార్టీకి చెందిన నన్ను దించలేదు వాళ్ళందరూ నా అదే పార్టీ వాళ్ళే కదా మళ్ళీ నేను ఏమన్నా చేసినాను వాళ్ళకి చెప్పు అవినీతి ఏమన్నా చేసినా చెప్పు చేయలే కదా అవినీతి ఎక్కడ చేసినానా లేకపోతే ఎవరిదైనా దోసుకొని నిన్నానా అది నిరూపించామనండి అది కూడా అడిగినాను కదా అది కూడా అడిగినాను ఇంతకుముందు అడిగినాను అది చూపియండి నేను చెప్పకుండా రాజీనామా చేస్తానని చెప్పినాను కదా నేను కదా సో ఇంత పెద్ద అవినీతి అంటే ప్రజలు మీకు స్వచ్ఛందంగా సేవ చేస్తారని ఉద్దేశంతో ఓట్లు వేసినప్పుడు మీరు కౌన్సిలర్లు అమ్ముడు పోయి పదవులు మార్చుకునేది అది నిజంగా అది చట్టపరమైన ఇది అలాంటి విషయాన్ని మీరు అంటే చట్టపరమైన వాళ్ళ చర్యలు ఏమన్నా తీసుకునేదానికి మీరు ముందు ప్రయత్నాలు ఏమన్నా చేస్తారా చేద్దాం తీసుకున్నారు అమ్ముడు పోయినారు మళ్ళీ అమ్ముడు పోయినారు

కావచ్చు ద్వారా ఒక అజీ రూపంలో వాళ్ళకి పోవాల్సిన అది చెప్తా పేరు బోయే శాంత మాజీ మున్సిపల్ చైర్మన్ ఆదని ఇప్పుడు అరవై మూడు సంవత్సరాలు నేను ఎనిమిదో తరగతి మూడో తరగతి స్కూల్లో లో చెందిన పిల్లోడు అప్పుడు మోటార్లు పెట్టి క్లీన్ చేస్తే కింద వరకు నీళ్ళు పోతే ఈత నేర్చుకుని పోతుంటే నీ లేదని ఆ అరవై మూడు సంవత్సరాల వయసులో నుంచి ఎన్నిసార్లు దాన్ని పూడిక తీస్తున్నారు మోటార్లు పెడుతున్నారు పూడిక తీస్తుండే మోటార్ పెడుతున్నారు కానీ అది ఖాళీ కావడమే లేదు జనరల్ గా పాత వాళ్ళకి తెలుసు అది ఎంకన్ బాయ్ అంటే ఎవడు బాయ్లు ఉండాయి అనేది ఏమి దాన్ని క్లీన్ చేయాలంటే గినా మనతో మున్సిపాలిటీ స్టాఫ్ ఉంది మోటార్లు ఉండయి వీళ్ళని కాదని కొత్త మోటార్లు కొత్త కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ని తీసుకొని క్లీన్ చేసేదేమి మనతో స్టాఫ్ లేకపోతే మోటార్ లేకపోతే మనం పర్చేస్ చేయాలా చేయాలక్ట్ బేస్ అనేక సందర్భాల్లో మున్సిపల్ సమావేశాల్లో కూడా ప్రస్తావించారు మనకి మా దోనీకి సంబంధించిన మున్సిపల్ స్టాఫ్ చాలా తక్కువగా ఉన్న రిక్రూట్మెంట్ ఉంది కొత్తగా రిక్రూట్ చేసుకోవాలని మన ప్రపోజల్ కూడా వచ్చింది మీరు అంటున్నారు కదా ఉన్నారంటే కాదు సార్ ఇప్పుడు ఈ వార్డులోన స్వీపర్లు అయితే ఈ వార్డులో స్వీపర్లు ఒక దినం వస్తారు ఒక దినం గ్యాప్ ఇంకొక సందకి పోతారు తిరిగ దినం లేదా వచ్చి క్లీన్ చేస్తారు అట్లా అడ్జస్ట్ చేసుకొని చేసుకుని ఉంది కానీ వీళ్ళు ఏమంటే కొద్దిగా స్వలాభం కొరకు దీని కొరకు లేదా కొత్త మోటార్లు పెట్టాలని స్టాఫ్ని రిక్రూట్ చేసుకున్న కాంట్రాక్ట్ బేస్ అని ఇట్లా మీరు చూసినారు చాలా మంది లేదా కాంట్రాక్ట్ బేస్ ఎక్కేమే అంటారు అది ఎంత నిజమో ఎంత అబద్ధాలో మనకంటూ ఎవిడెన్స్ లేదు ఏమని నన్ను లక్ చే ఇట్లా అంటారు అట్లా వీళ్ళు ఏమన్నా రిక్రూట్లోనే ఏమన్నా స్వలాభం ఆశించి చేస్తుండారేమో చెప్పు లేకపో మున్సిపాలిటీ ఆదాయమే తక్కువ అటువంటి అప్పుడు ఎక్స్పెండిచర్ ఇచ్చి ఎక్కువకుండా దాంట్లో అడ్జస్ట్ చేసుకొని మోటార్ని మన మోటార్లే పెట్టుకొని ఇచ్చేసి ఎంతో మేలు కదా వాళ్ళని కూడికి తీసేవాళ్ళని వాళ్ళని సార్ ఇప్పుడు కార్మికులు లేదా మీరు లేబర్ యాక్ట్ ప్రకారంగా పోతే ఎయిట్ అవర్స్ డ్యూటీ ఎయిట్ అవర్ డ్యూటీ సిక్స్టీన్ అవర్స్ కూడా చేస్తుంటారు పని సమయం సందర్భాన్ని బట్టి మూవ్ అవుతుంటారు దాన్ని ఇంతే నన్ను మధ్యలో బస్ డ్రైవర్ ఎనిమిది గంటలని మధ్యలో ఎనిమిది గంటల కదా డిపోతాడు అసలు చేయలేదు రెండు సార్లు రెండు మూడు సార్లు అయింది అది ఎందుకు చేసినా గానీ అది నీళ్ళు ఊట మాత్రం తగ్గడం లేదు అది ఊరు తీస్తానే ఉండవు ఎవరి చేత కావడం లేదు ఇంతకు ముందు చేసిరి మంచి నీళ్లు సరఫరా చేసాం దానికి తీసాము చెప్పరు కానీ కాలేదు అది ఎంత చేసినా కాదు అయినా వీళ్ళు పరి ఏదో ఊగా చేస్తున్నాడు దాని ఏదో రలాభంగా తీసుకోవాలని చూస్తున్నారు ఇంత ముందు అదే మున్సిపల్ వర్కర్ తోనే చేపించలం అదే మోటరల్ తో చేపించలం కదా కానీ నిలబడిందే నిలబడలేదు మంచి నీళ్లు సప్లై రాలేదు రాదు కూడా అది అంటే ఫస్ట్ అంకి వాళ్ళ ఏదో వరద కోసం ఏదో అంటం మళ్ళీ లేదు ఏమీ లేదు 36 పాడే వాలటర్ ముప్పై ఆరు లక్షలకి ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టినారు అది క్లీన్ చేసేదానికి అంతెందుకి అంత దానికి మన సిబ్బందితోనే చేపించి కన్నే క్లీన్ చేపించిన కదా నీళ్లు మళ్ళీ వస్తాయి రాకుండా అయితే పో వచ్చిన తర్వాత ప్రజలకి కొంచెము దానికి చేస్తే బాగుంటుంది అది చేయనట్లు ఇంకా తీసి మళ్ళీ అట్ల వదిలి మళ్ళీ చెత్తపడి మళ్ళీ ఇదంతా వేస్ట్ కదా నిన్న ఒక సందర్భంలో మినక్షి నాయుడు చెప్తూ రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో వచ్చే వచ్చేవరకే ప్రభుత్వం అధికారంలో ఉంది కానీ వచ్చే వరకే వైఎస్ఆర్ కాంగ్రెస్ మున్సిపాలిటీ ఆదోని మున్సిపాలిటీ గా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆధీనంలోనే ఉంది వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఒక మీరు మీ పార్టీని తీసుకునే ఉద్దేశంలో లేరు కదా వాళ్ళు నన్ను పక్కకు పెట్టేసినారు కదా అదే పార్టీలో ఉన్నా నన్ను పక్కకు పెట్టేసినారు కదా నా సలహాలు సూచనలు తీసుకునే తట్టు ఇంత హోరం జరగదు ఇంత ఇది చేసేటట్లు లేరు ఇచ్చేక్రాడే ఉన్నాము ఇచ్చాక్రాడే ఉన్నాం కానీ మా సలహాలు తీసుకునే లేదు వాళ్ళు నన్ను ఒకటి సపరేట్ చేసినారు అదే పార్టీలో ఉన్నా నేను ఒకటి సపరేట్గా కదా